హలో అండి, welcome to my channel. మీరు మీ జీవితంలో కొత్తగా ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నారా? మరి మీకు నచ్చిన ఈ కథలను మరింత తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఉదయం లేచిన తర్వాత ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. ఈ పనులు చేస్తే మీ పనులు ఎంత బాగా జరుగుతున్నా అవి చెడిపోతాయి. మన పెద్దలు చెప్పినట్లు ఉదయం బాగా ప్రారంభమైతేనే రోజంతా సాఫీగా సాగుతుంది. మంచి ప్రారంభం, మంచి ముగింపు ఉంటే జీవితం సంతోషంగా ఉంటుంది. కొన్ని పనులు ఉన్నాయి, అవి చేయడం వల్ల అంతా సమస్యలే. ఇంట్లో దరిద్రం వస్తుంది. దేవదేవతలు ఇంటిని వదిలి వెళ్ళిపోతారు. మన శాస్త్రాల్లో ఇలాంటి పనుల గురించి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఉదయం లేచిన వెంటనే కొన్ని పనులు చేయడం మంచిది కాదు. అలా చేస్తే జీవితంలో సమస్యలు, బాధలు తప్పవు. ఒకవేళ ఉదయం మంచిగా ప్రారంభమైతే ఆ రోజు అన్నీ సవ్యంగా సాగుతాయి. కానీ ఉదయం ఏదైనా తప్పు జరిగితే ఆ రోజంతా సమస్యలే. కాబట్టి ఉదయం లేచిన తర్వాత కొన్ని పనులు తప్పక చేయాలి. అలాగే కొన్ని పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మన పెద్దలు ఈ నియమాలను ఖచ్చితంగా పాటించేవారు. ఈరోజు నేను మీకు ఆ పనుల గురించి చెప్తాను. మీరు మనస్ఫూర్తిగా ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత లేదా మీకు ఇష్టమైన దేవుళ్ళ పేర్లు రాయండి. ఉదయం లేచిన వెంటనే ఒక పదార్థం తినాలి. అలా చేస్తే జీవితంలో ఎప్పటికీ ధనం కొరత ఉండదు. ధనం, ఐశ్వర్యం కోసం ఏడాది పొడవునా పరిగెత్తాల్సిన అవసరం ఉండదు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఉదయం ఒక పదార్థం తిన్న వ్యక్తి ఇంట్లో ధనం వేగంగా వస్తుంది. ఆ వ్యక్తి లక్ష్మీదేవి కృపకు పాత్రుడవుతాడు. చాలామంది ఇంట్లో దరిద్రం, డబ్బు కొరత గురించి ఫిర్యాదు చేస్తూ ఉంటారు. రోజురోజుకు ధనం తగ్గిపోతూ ఉంటుందని అనుకుంటారు. బహుశా మీకు ఇలాంటి సమస్య ఉండవచ్చు. కానీ దీని వెనుక కారణం మీరు చేసే కొన్ని తప్పులే. మన శాస్త్రాలలో చాలా నియమాలు, సూచనలు చెప్తారు. మన పెద్దలు ఈ విషయాలను తరచూ వివరించేవారు. కానీ ఈ రోజుల్లో ఎవరూ ఈ విషయాలను పట్టించుకోరు. ధనానికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు కారణం తెలుసుకోవాలనుకుంటారు. ఇంట్లో దరిద్రం రావడానికి మనం చేసే పనులే కారణం. మనం చేసే తప్పులు మన విజయానికి అడ్డంకులు సృష్టిస్తాయి. ఉదయం లేచిన తర్వాత కొన్ని పనులు చేస్తే దరిద్రాన్ని మీరే ఇంటికి ఆహ్వానిస్తున్నట్లు. ఈరోజు నేను మీకు ఆ పనుల గురించి చెప్తాను.
ఉదయం లేచిన వెంటనే ఏం చేయకూడదో తెలుసుకుందాం. అలాగే ఉదయం ఖాళీ కడుపుతో ఏ పదార్థం తినాలో కూడా చెప్తాను. మొదటి విషయం, ఉదయం లేచిన వెంటనే అద్దంలో మీ ముఖం చూడకండి. శాస్త్రాలలో ఇది స్పష్టంగా చెప్పారు. ఉదయం లేచిన వెంటనే అద్దంలో చూడటం దరిద్రాన్ని, దురదృష్టాన్ని ఆహ్వానించినట్లే. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. రెండవ విషయం, ఉదయం లేచిన వెంటనే భోజనం చేయకండి. ఈ రోజుల్లో చాలామంది లేచిన వెంటనే టీ, నాష్టా లేదా భోజనం చేస్తున్నారు. ఇది పెద్ద తప్పు. శాస్త్రాల ప్రకారం స్నానం చేయకుండా, పళ్ళు తోముకోకుండా భోజనం చేయడం నిషిద్ధం. సూర్యదేవుడికి జలం సమర్పించకుండా అన్నం తినడం సరికాదు. సూర్యుడి నుండి మనకు అన్నం లభిస్తుంది. అందుకే సూర్యదేవుడికి కృతజ్ఞతలు చెప్పకుండా భోజనం చేయకూడదు. ఉదయం టీ తాగే అలవాటు ఉంటే దాన్ని వెంటనే మానుకోండి. కనీసం నీళ్లతో పుక్కిలించిన తర్వాతైనా టీ తాగండి. మూడవ విషయం, ఉదయం లేచిన వెంటనే మీ అదృష్టాన్ని తిట్టుకోకండి. మీ గతాన్ని గురించి నీరసంగా మాట్లాడడం అశుభం. ఉదయం లేచిన వెంటనే దేవుడి నామం స్మరించాలి. అలా చేస్తే రోజంతా శుభకరంగా ఉంటుంది. నాలుగవ విషయం, గంగాజలం మన శాస్త్రాల్లో ఎంతో పవిత్రమైనది. రాత్రి నిద్రపోయే ముందు రాగి గ్లాసులో గంగాజలం కొద్దిగా ఉంచండి. ఆ నీటిని మీ తల వద్ద ఉంచండి. ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని మీ పడకపై చల్లండి. ఆ తర్వాత ఆ నీటిని తాగండి. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఇలా చేస్తే లక్ష్మీదేవి కృప లభిస్తుంది. అలాంటి వ్యక్తి రాజభోగాలను అనుభవిస్తాడు. గంగాజలం ఎప్పటికీ అశుద్ధం కాదు, చెడిపోదు. మరణ సమయంలో గంగాజలం నోటిలో వేస్తే పాపాలు నశిస్తాయి. అలాంటి వ్యక్తికి మోక్షం లభిస్తుంది. ఐదవ విషయం, ఉదయం లేచిన వెంటనే అద్దంలో చూడకండి. బదులుగా శ్రీకృష్ణుడు లేదా హనుమంతుడిని దర్శనం చేసుకోండి. మీ గది గోడపై వారి అందమైన చిత్రాన్ని ఉంచండి. ఉదయం భగవంతుడి యొక్క దర్శనం చేయడం వల్ల జీవితంలో ఉన్నతి కలుగుతుంది. ఉదయం లేచిన వెంటనే భూమిని స్పృశించి భూమాత ఆశీర్వాదం తీసుకోండి. ఆమెను క్షమాపణ కోరి అప్పుడు భూమిపై అడుగు పెట్టండి. ఇలా చేయడం వల్ల దురదృష్టం దూరం అవుతుంది. స్నానం చేసిన తర్వాత పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. పెద్దలు ఇంట్లో లేకపోతే వారి చిత్రానికి నమస్కరించండి. ఇప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. ఉదయం ఖాళీ కడుపుతో ఒక పదార్థం తినడం వల్ల ధనం లభిస్తుంది.
మొదట ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు 2 బియ్యం గింజలు తినండి. ఇది లక్ష్మీదేవి కృపను తెస్తుంది. రెండవది, మీ ఇంట్లో వేసిన దేవుడికి పూలమాల నుండి ఒక ఆకును తీసుకోండి. ఆకును ఆశీర్వాదంగా భావించి తినండి. ఇలా చేయడం వల్ల మీ పనులన్నీ విజయవంతంగా అవుతాయి. మూడవది, శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఏదైనా మంచి పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు తీపి తినండి. ఉదయం తీపి తినడం శ్రేష్టమైనది. ఇది మీకు మంచి అవకాశాలను తెస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంకా మరొకటి, చందన తిలకం. చందన తిలకం ధరించడం విజయాన్ని ఇస్తుంది. ఉదయం చందన తిలకం ధరించి బయటకు వెళితే దేవుడి కృప ఉంటుంది. ఎవరు మీకు హాని చేయలేరు. ఇలా చేస్తే అకాల మరణం నుండి కూడా రక్షణ లభిస్తుంది. సూర్యదేవుడికి రోజు జలం సమర్పిస్తే మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు లభిస్తాయి. త్వచ యొక్క కాంతి పెరుగుతుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు పెరుగు, చక్కెర తినండి. ఇది శుభ సూచనంగా పరిగణించబడుతుంది. రోజు ఉదయం తులసికి జలం సమర్పించండి. తులసి సేవ ద్వారా దేవదేవతలు కృప లభిస్తుంది. తులసి ఉన్న ఇంట్లో సుఖ సమృద్ధి ఉంటుంది. రోజు ఇంటి గుడిలో పూజ చేయండి. దీపం ధూపం వెలిగించండి. దీపం ధూపం యొక్క పొగ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఇంటిలో ఉండే గుడి అంటే ఇంట్లో మనం పూజ చేసుకునే గది అని. వాస్తు ప్రకారం దీపం వెలిగించడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉదయం శాంతమైన వాతావరణం ఉండాలి. కొన్ని ఇళ్లల్లో ఉదయం గొడవలు, కేకలు మొదలవుతాయి. ఇలాంటి వాతావరణంలో లక్ష్మీదేవి ఉండదు. ఉదయం ఒకరితో ఒకరు మధురంగా మాట్లాడండి. శాంతి, సుఖమున్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉదయం లేచిన వెంటనే మీ రెండు చేతులను చూడండి. చేతుల్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆమె ఆశీర్వాదం మీపై ఉంటుంది. రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత గోమాత పూజ చేయండి. గోమాతకు రొట్టె తినిపించండి. ఇలా చేస్తే దేవదేవతలు సంతోషిస్తారు. గోమాత సేవ ద్వారా లక్ష్మీదేవి కృప లభిస్తుంది. సూర్యదేవుడికి రోజు జలం సమర్పించండి. ఇలా చేసే ఇళ్లల్లో దరిద్రం దూరంగా ఉంటుంది. పిల్లల చేత సూర్యదేవుడికి జలం సమర్పించడం వల్ల వారి బుద్ధి వికసిస్తుంది. ఈ పనులన్నీ ఉదయం తప్పక చేయండి. ఉదయం తినాల్సిన పదార్థం గురించి కూడా చెప్పాను. మొదటి సూచన, శుభకార్యాల్లో కర్పూరం ఎంతో ముఖ్యం. ఒకసారి కర్పూరం వెలిగించండి. ఇది నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. మీరు ఇచ్చిన దాన్ని ప్రకృతి రెట్టింపు చేసి తిరిగి ఇస్తుంది. అన్నదానం చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం నిండి ఉంటుంది. రెండవ సూచన, సాయంత్రం పూజ చేసే సమయంలో ఆవ నూనె దీపం వెలిగించండి.
ఆ దీపంలో 2 లవంగాలు వేయండి. ఆ దీపాన్ని ఇంటి ప్రవేశ ద్వారం వద్ద వెలిగించండి. ఇలా చేయడం వల్ల దేవదేవతలు, పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. రోజు రొట్టె తయారు చేసేటప్పుడు తవ్వ వేడెక్కిన తర్వాత కొద్దిగా పాలు చల్లండి. ఇది దోషాలను తొలగిస్తుంది. మొదటి రొట్టెను గోమాతకు తినిపించండి. ఆ రొట్టెతో కొద్దిగా బెల్లం లేదా చక్కెర ఉంచండి. రోజు పక్షులకు ధాన్యం వేయండి. ఇది కుండలి దోషాలను తొలగిస్తుంది. జీవితంలో పురోగతి కలుగుతుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో చీపురును కొట్టకండి. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. దరిద్రం వెంటాడుతుంది. అక్కలు, చెల్లెళ్ళు, ఈ సమాచారం మీకు నిజమైన జ్ఞానాన్ని ఇస్తుంది. మా ఉద్దేశం జన కళ్యాణం, అందరికీ ఈ జ్ఞానం అందించడం మా యొక్క లక్ష్యం. ఈ వీడియోను ఎక్కువగా షేర్ చేయండి. అందరూ ఈ సమాచారం నుండి ప్రయోజనం పొందాలి. భోజనం చేసే తాళిని అంటే భోజనం చేసే గిన్నెను ఎల్లప్పుడూ గౌరవంగా ఉంచండి. గిన్నెను ఒకే చేత్తో పట్టుకోకండి. అలా చేస్తే ఆహారం ప్రేతయోనిలోకి వెళుతుంది. భోజనం చేసిన తర్వాత తాలిలో అనగా అదే గిన్నెలో చేతులు కడగకండి. తాలిలో ఆహారం వృధా చేయకండి. ఎంత కావాలో అంతనే వేసుకోండి. ఎక్కువ వేసుకుని వృధా చేయొద్దు. భోజనం చేసిన గిన్నెను కిచెన్ స్టాండ్ కింద లేదా పైన ఉంచకండి. రాత్రి జూటా గిన్నెలు ఇంట్లో ఉంచకండి. అంటే ఎంగిలి గిన్నెలు ఇంట్లో ఉంచడం మంచిది కాదు. భోజనం చేసే ముందు దేవతలను స్మరించండి. భోజనం చేస్తున్నప్పుడు మాట్లాడకండి. కోపంగా అరుచుకోకండి. కుటుంబంతో కలిసి భోజనం చేయండి. భోజనం చేస్తున్నప్పుడు వింత శబ్దాలు చేయకండి. రాత్రి బియ్యం, పెరుగు, సత్తు తినకండి. ఇవి లక్ష్మీదేవికి అగౌరవం కలిగిస్తాయి. ఆర్థిక సమస్యలు ఉన్నవారు రాత్రి వీటిని తినకూడదు. భోజనం ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖం పెట్టి చేయండి. వీలైతే రసోయిలో కూర్చొని భోజనం చేయండి. ఇది రాహుశాంతిని ఇస్తుంది. చెప్పులు వేసుకుని భోజనం చేయకండి. ఎంగిలి చేతులతో బ్రాహ్మణులను, అగ్నిని ముట్టకండి. నాలుగవ సూచన, బ్రహ్మ ముహూర్తంలో లేదా సంధ్యాకాలంలో చీపురును కొట్టకండి. చీపురును అతిథుల దృష్టికి తగలకుండా ఉంచండి. అంటే చీపురు ఇతరుల దృష్టికి తగలకూడదు. లోపల ఎక్కడైనా భద్రంగా దాచుకోండి. చీపురును పడక కింద ఉంచకండి. ఇంటిని శుభ్రంగా అందంగా ఉంచండి. ఇంటి నాలుగు మూలలను శుభ్రంగా ఉంచండి. ముఖ్యంగా ఈశాన్య, వాయవ్య కోణాలను ఖాళీగా ఉంచండి. వాష్రూమ్ను శుభ్రంగా ఉంచండి. దక్షిణ, పశ్చిమ దిశలను ఖాళీగా ఉంచకండి.
ఇంట్లో ఊదా రంగులను ఉపయోగించకండి. సీలింగ్ గోడలపై పగుళ్ళు ఉంటే వెంటనే బాగు చేయండి. పగుళ్ళు ఉండటం అశుభంగా భావిస్తారు. అక్కలు, చెల్లెమ్మలు, ఈ వీడియో లైక్ చేయకుంటే లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. ఇంట్లో స్త్రీలను గౌరవించండి. స్త్రీ ఎక్కడ గౌరవించబడుతుందో అక్కడ సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. ఏ కారణం చేతైనా స్త్రీని కంటతడి పెట్టించరాదు. దక్షిణ దిశ వైపు కాళ్ళు పెట్టి నిద్రపోకండి. చిరిగిన బట్టలు ధరించకండి. పర్సును జేబులో ఉంచకండి. పళ్ళను శుభ్రంగా మెరిసేలా ఉంచండి. ఎక్కువగా ఉమ్మకండి, దగ్గకండి. ఇంట్లో గబ్బు వాసనలు రానివ్వకండి. గోర్లు, జుట్టును పెరగనివ్వకండి. రోజూ శరీరాన్ని 3 సార్లు శుభ్రం చేయండి. గోర్లు, వెంట్రుకలు ఏ రోజు పడితే ఆ రోజు కత్తిరించకండి. ముఖ్యంగా రాత్రిపూట సంధ్యా సమయంలో కత్తిరించకూడదు. ఐదవ సూచన, ఇంట్లో పూజగది లేకపోతే వాస్తు నిపుణులను సంప్రదించండి. కుండలి ప్రకారం పూజాగది ఏర్పాటు చేయండి. ఒక దేవత యొక్క బొమ్మలను ఎక్కువగా ఉంచకండి. దేవతల చిత్రాలు ఈశాన్య కోణంలో ఉంచకండి. తిజోరిలో పసుపు కొద్దిగా గుడ్డలో కట్టి ఉంచండి. కోడీలు, వెండి, రాగి నాణేలను తిజోరీలో ఉంచండి. పరిమళ ద్రవ్యాలను కూడా ఉంచండి. దేవతలకు సమర్పించిన పూలను ఇంట్లో ఉంచడం మంచిది. సంధ్యాకాలంలో కొన్ని పనులు చేయకూడదు. నిద్రపోవడం, భోజనం చేయడం, తిట్టడం, గొడవలు చేయడం నిషిద్ధం. అశుభ మాటలు, కోపం, శాపం ఇవ్వడం చేయకండి. ఈ నియమాలను పాటించకపోతే దరిద్రం వస్తుంది. అపార ధనం కోసం హనుమంతుడిని ప్రార్థించండి. పాపాల క్షమాపణ కోరి హనుమాన్ చాలీసా వహించండి. 5 మంగళవారాలు ఆముద దీపం వెలిగించండి. ఇలా చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి. ఇంటి వస్తువులను వాటి స్థానంలో ఉంచండి. రోజు ఇంటిని శుభ్రంగా ఉంచండి. ఇంటి గుమ్మం వద్ద స్వస్తిక చిహ్నం గీయండి. కుంకుమ పసుపు వేసి దీపంతో హారతి చేయండి. రోజూ కర్పూరం వెలిగించి ఇంటిని సుగంధమయం చేయండి. రోజు ధూపదీప నైవేద్యాలతో పూజ చేసే ఇళ్లల్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. పీపల్ వృక్షంలో దేవతలు నివసిస్తారు. శనివారం మాత్రమే పీపల్ను తాకండి. పీపల్ వృక్షానికి నీరు, నువ్వులు, పాలు, బెల్లం సమర్పించండి. ఆవ నూనె దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీ జీవితంలో శాంతి సమృద్ధిగా వస్తుంది.
మన శాస్త్రాలు చెప్పిన ఈ సూచనలు మన జీవితాన్నే మార్చేస్తాయి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ చిన్న చిన్న మార్పులే ఏముందిలే అనుకుంటాం. ఇలాంటి చిన్న మార్పుల వల్లే ఇంట్లో దేవతలను ఆకర్షిస్తాయి. ధనం, ఆరోగ్యం, సంతోషం అన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. ఇవి పాటిస్తే మీ జీవితం మారిపోతుంది. ఇలాంటి జ్ఞానం మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు సమర్పించడం ద్వారా మహాలక్ష్మి ఆ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. ధూపం, దీపం, నైవేద్యం. నైవేద్యాలనగా ఏదో కష్టమైన పని, అంతా ఖర్చుతో కూడుకుంది అని అనుకుంటారు. కానీ అది అక్కర్లేదు. మనస్ఫూర్తిగా మనం నీళ్ళని నైవేద్యంగా పెట్టినా, అటుకులను నైవేద్యం పెట్టినా ఆ మహాతల్లి, ఆ కరుణామయి స్వీకరిస్తుంది, మనల్ని అనుగ్రహిస్తుంది. ఈ వీడియో చూస్తున్న అక్కలకు, చెల్లెళ్లకు నేను ఒకటే చెప్తున్నాను, ఈ జ్ఞానాన్ని అందరికీ అందించండి. Please like, share, comment, subscribe. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please like, share, comment, subscribe.